ಪಂಚಮುಖ ಪರಮೇಶ ಶ್ರೀ ವಿಶ್ವಕರ್ಮ, ಪಂಚಮುಖ ಪರಮೇಶ ಶ್ರೀ ವಿಶ್ವಕರ್ಮ, ಪಂಚಗೋತ್ರಗಳನ್ನು ಹೊಂದಿದಾತ ಪಂಚಮುಖ ಪರಮೇಶ ಶ್ರೀ ವಿಶ್ವಕರ್ಮ, ಪಂಚಗೋತ್ರಗಳನ್ನು ಹೊಂದಿದಾತ ಪಂಚಮುಖ ಪರಮೇಶ ಶ್ರೀ ವಿಶ್ವಕರ್ಮ, ಪಂಚಮುಖ ಪರಮೇಶ ಶ್ರೀ ವಿಶ್ವಕರ್ಮ. ಆ ಹಂಸ ಪಕ್ಷಿಯ ನೇರಿ ಕುಳಿತಿರುವಾತ, 10 ಭುಜಗಳಿಂದ ಆಯುಧ ಪಿಡಿದಾತ. ಹಂಸ ಪಕ್ಷಿಯ ನೇರಿ ಕುಳಿತಿರುವಾತ, 10 ಭುಜಗಳಿಂದ ಆಯುಧ ಪಿಡಿದಾತ. ಪಂಚಾಲರಿಗೆ ಆಯುಧ ನೀಡಿದಾತ, ಪಂಚಾಲರಿಗೆ ಆಯುಧ.
విరాట్ విశ్వకర్మ జయంతి సందర్భంగా పెగడపల్లి గ్రామంలో విశ్వబ్రాహ్మణులందరి సమక్షంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. విశ్వకర్మ మహానుభావుడు ఏదైతే దేవతలకు శిల్పి, దేవతలకు ఏదైతే అవకాశం ఉన్నటువంటి పరిస్థితులలో దేవతలకు ఆనాడే ఇప్పుడు ఏదైతే ఆర్కిటెక్ట్ మనం ఇంజనీర్ అంటా ఉన్నామో వాస్తు శిల్పి అంటా ఉన్నామో ఆనాడు దేవతలకే వాస్తులు శిల్పి రూపంలో ప్రయత్నం చేసినటువంటి మహోన్నతమైనటువంటి మహానుభావుడు విశ్వకర్మ గారు. ఆనాడు శివునికి శూలం కానీ, తర్వాత విష్ణుకు ఏదైతే చక్రాలు కానీ రకరకాలైనటువంటి రూపం తీసుకొచ్చి తయారు చేసినటువంటి విశ్వకర్మ గారు ఈరోజు ఈ సందర్భంగా మనం పెగడపల్లి గ్రామంలో ఈ యొక్క కార్యక్రమము చేస్తా ఉన్నాం. ఏదైతే గౌరవ విశ్వకర్మ సోదరి సోదరులందరూ కూడా అనుకున్నటువంటి ఆలోచన గతంలో ఒక 5 లక్షలతోటి ఈ యొక్క బిల్డింగు తయారైనటువంటి కార్యక్రమం చూస్తూ ఉన్నాం. ఇంకా అది పూర్తి కాలేదు. ఏదైతే గౌరవ పెద్దలు విజయరమణారావు ఎమ్మెల్యే గారి దృష్టికి ఆ రోజు మన సతీష్ గాని తర్వాత వీళ్ళందరూ తీసుకుపోవడం జరిగింది. దీనికి ఏదైతే అది పూర్తిగా చేసి వచ్చే సంవత్సరం ఈ విశ్వకర్మ జయంతిని ఆ బిల్డింగుల్ని కార్యక్రమం చేసే విధంగా చేస్తామన్న ఉద్దేశం.
ఇవాళ ఈ విశ్వకర్మ జయంతి చేయడం పెగడపల్లిలో గత కొద్ది సంవత్సరాలుగా కంటిన్యూగా విశ్వకర్మ ఈ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుకుంటూ విశ్వకర్మ అనేది సృష్టికి మూలమైనటువంటి ఆ ఆదిదేవుని వరము. వారి తోటే ఇవాళ ఈ విశ్వాన్ని సృష్టించి విశ్వంలో జరిగే ప్రతి అణువును తయారు చేయడము విశ్వకర్మలకు ఉన్నటువంటి ఒక పెద్ద ఉద్యోగం అని చెప్పచ్చు. దాని ద్వారానే ఇవాళ సృష్టి ముందుకు పోతా ఉన్నది. కనుక ఈ విశ్వకర్మను గుర్తించుకొని ప్రతి సంవత్సరం ఈ పూజ చేసుకోవడం ఆనవాయితీగా వారి సేవలో ముందుకు పోవాలని చెప్పి.
గుర్తు చేసుకోవాలంటే విరాట్ విశ్వకర్మ చేసినటువంటి ప్రతి రూపం కూడా మరి మనం అందరం కూడా ప్రతి దేవుని రూపంలో మనం అందరం రోజు పూజ చేసుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు విశ్వకర్మ గారికి దండ వేసి పూజలు చేసి అదేవిధంగా జయంతి ఉత్సవంలో జెండా కూడా ఎగరేసుకోవడం జరిగింది. మరి మండలంలో ఉన్నటువంటి విశ్వకర్మలందరికీ, అదేవిధంగా మండల ప్రజలకు, గ్రామస్తులకు, విశ్వకర్మలందరికీ కూడా శుభాభినందనలు.
దీనికి ఒక ఆలోచన ఏంటంటే మళ్ళా సంఘం యొక్క ఆఫీసు మొత్తం పూర్తి కావాలని ఉంది. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వరకు ఆనే జెండా ఎగరవేద్దాం. దీన్ని సారేమో మొన్న నేను విజయాన్ని చెప్పడం జరిగింది. అన్న కూడా 5 లక్షలు పెడదామని చెప్పిండు. ఖచ్చితంగా 5 లక్షలు ఇప్పించి ఆ భవనాన్ని పూర్తి చేస్తామని కోరుకుంటూ.
గత
మేము ఒక కార్యక్రమం మొదలుపెట్టినాము కమ్యూనిటీ హాల్. మేము గత 10 సంవత్సరాల నుండి మేము గుడిలోనే మీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మాకు సొంత ఒక భవనం కావాలి అన్నట్టు మేము అప్పుడున్న ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ కృషి మేరకు వాళ్ళు కొంతమేరకు సాయం చేయగలిగారు. 5 లక్షల వరకు ఇచ్చారు. మిగతా సుధా మేము కార్యకర్తల సుధా తెలపడం జరిగింది. సరే, వారు సుధా ఇస్తామని హామీ ఇచ్చారు. కాకపోతే తొందరగా ఇప్పించి 5 లక్షలే కాకుండా ఈ 5 లక్షలు సరిపోవు, ఇంకొక 5 లక్షలు మినిమం 10 లక్షలనే కావాలి కంప్లీట్ కావాలంటే దాన్ని కృషి చేయాలని మేము కోరుచు.
విరాట్ స్వరాట్ సామ్రాట్ విశ్వకర్మ పరమేశ్వరుడు. ఆ విశ్వకర్మ పరమేశ్వరుడు యొక్క జయంతి ఈ రోజున మా గ్రామంలో మా కుల బాంధవుల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషకరం. ఇది గత 5 సంవత్సరాలను కూడా నిర్వహించుకుంటున్నాము. కాకపోతే మాకంటూ ఒక స్థలం ఉంది. ఆ స్థలంలో సొంత భవనం అనేది లేదు అని చెప్పేసి అని ఇదివరకు ఉన్నటువంటి ఆ యొక్క ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే కొద్దిమేర దాన్ని పూర్తి చేస్తున్నారు. దాన్ని పూర్తిగా ఇప్పుడు ఉన్నటువంటి వారు ఆ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్పేసి అని, దానికి కృషి చేయాలని చెప్పేసి అని వారందరినీ వేడుకుంటున్నాం మా యొక్క సంఘం తరఫున. విశ్వకర్మ భగవానుడు సృష్టిని సృష్టించిన వాడు విశ్వకర్మ భగవానుడు. ఆ భగవంతుని యొక్క పూజా కార్యక్రమం చేసుకోవడం అది పూర్వజన్మ సుకృతం. ఇట్టి కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా ఆ స్వామి వారి అనుగ్రహంలో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.